డైవర్ట్ అవ్వాలంటే ఒక జాతీయతా భావన రేపాలి. భారత్తో గొడవలు వచ్చినప్పుడు జాతీయతా భావన రేగుతుందన్న ఉద్దేశంతో ఈ గొడవ సృష్టించారు వాళ్ళు కావాలని, రిలీజియస్ ఇష్యూ క్రియేట్ చేయాలని చేశాడు వాడు ఎవరైతే ఆసిఫ్ మునీర్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ రివర్స్ ఏమైందంటే ఆ బెలూచోళ్ళు లాకేసుకున్నారు వాళ్ళ మొక్కని, గిల్గిట్ బల్టిస్తాన్ దగ్గర ఎదురు తిరుగుతున్నారు, ఆ ఖైబర్ పఖ్తూన్వా దగ్గర వాళ్ళు లాక్కోవడానికి సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆగట్లేదు ఇక్కడ. ఇక్కడ జాతీయతా భావన రాకపోగా సైన్యం అసమర్థత, ప్రభుత్వం అసమర్థత అని చెప్పేసి రోడ్డెక్కి యుద్ధం జరుగుతుండగా ఆ దేశం వాళ్ళే ఉద్యమించింది ఫస్ట్ టైం, సొంత దేశం వాళ్ళే ఉద్యమించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా భారత్కి వ్యతిరేకంగా రండిరా చూసుకుంటామని నినదించేవాళ్ళు ఇదివరకు వాళ్ళు, కార్గిల్ అప్పుడు ఇంకోటప్పుడు ఇంకోటప్పుడు సైన్యానికి మద్దతుకు ఉండేవాళ్ళు.
అవును. హ్మ్.
ఇప్పుడు సైన్యానికి వ్యతిరేకంగా ఈ సైన్యం దరిద్రులకి చేత కాదు, ఈ ప్రభుత్వానికి చేత కాదు, మా ఇమ్రాన్ ఖాన్ బయట పెట్టండి అని వాళ్ళు అడుగుతున్నారు.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే సివిల్ వార్ని వార్ వైపు కన్వర్ట్ చేయాలని వేసినటువంటి ఎత్తు విఫలమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి సివిల్ వార్, సివిల్ అన్రెస్ట్ అన్నది పెరిగి ఆ ప్రభుత్వాన్ని రేపు పొద్దున ఏమైనా చేస్తారా అన్న స్టేజీ జరుగుతుందన్నమాట.
హ్మ్. భారత సైన్యం కూడా ఏ దేశమైనా సపోర్ట్ తీసుకునే పరిస్థితి వస్తదా? లేదంటే ఎన్ని రోజులైనా మన యుద్ధం కంటిన్యూ చేయగల శక్తి సామర్థ్యాలు, దానికి సంబంధించిన మిసైల్స్, క్షిపణులు అన్నీ మన దగ్గర ఉన్నాయి.
మనకి మున్సిపల్ కార్పొరేషన్ అనేటటువంటి దాంట్లో కుక్కల్ని పట్టుకునే ఒక విభాగం ఉంటుంది, పందుల్ని పట్టుకునే విభాగం, కుక్కలు పట్టుకునే విభాగం.
హ్మ్. అవును. అవును. అవును.
కుక్కలు ఎక్కువ, పందులు ఎక్కువ, లేకపోతే ఆ విభాగం శక్తి ఎక్కువ అనేది ఆలోచిస్తే ఏది ఎక్కువ ఉంటుంది?
హ్మ్. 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 కుక్కలు, పందులు ఎక్కువుంటాయి.
ఇక్కడ కూడా అంతే, అవి పందులు కుక్కలు.
హ్మ్. హ్మ్.